నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to Suvarna Media. So ప్రస్తుతం మనం ధర్నా చౌక్ దగ్గర ఉన్నాము. వీళ్ళంతా కూడా టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ సంబంధించి ఎగ్జామ్స్ రాశారు. దాదాపుగా 2 ఏళ్ల నుంచి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు దీని గురించి. అయితే రీసెంట్గా కొన్ని ఎగ్జామ్స్ రాశారు. ఆల్మోస్ట్ ఫైనల్ రిజల్ట్స్ వస్తాయని ఎదురు చూస్తున్న టైంలో రిజల్ట్స్ ఇప్పటివరకు రాలేదు. అయితే దీనికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్న సమయంలో వీళ్ళంతా కూడా నిరుత్సాహానికి గురయ్యి, ఆవేదనకి గురయ్యి కొంతమంది ఆత్మహత్య చేసుకోవడం ఇక్కడ చూస్తున్నాము. అయితే వీళ్ళందరూ కూడా రిజల్ట్స్ డిక్లేర్ చేయకపోవడం వల్ల వీళ్ళంతా కూడా ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపుగా ఎంతో మంది స్టూడెంట్స్ మీరు చూసినట్లయితే ఉద్యోగం రాలేదని యువకుడు ఆత్మహత్య, ఇప్పటికైనా సరైన టైంలో నోటిఫికేషన్ ఇవ్వాలి, లేఖ రాసి నిరుద్యోగి ఒక ఆత్మహత్య చేసుకున్నాడు. అదేవిధంగా ఉద్యోగం రాలేదని రాదేమోనని యువకుడు ముందే ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకోసారి ఉద్యోగం రావట్లేదని యువకుడు ఆత్మహత్య. ఇవన్నీ కూడా ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, విద్యార్థి విద్యార్థి వీళ్ళంతా కూడా ఆత్మహత్య చేసుకోవడం చూస్తున్నాము. సో ఒక విద్యార్థుల జీవితాలని నాశనం చేయడానికి ఇక్కడ పూనుకున్నట్టుగా కనిపిస్తుంది టీఎస్పీఎస్సీ బోర్డు వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ప్రక్షాళన కూడా జరిగారు, రాజీనామా కూడా చేశారు జనార్దన్ రెడ్డి. అదేవిధంగా శ్రీనివాస్ అనే వ్యక్తి మీద కూడా కొన్ని సస్పెన్షన్స్ ఇష్యూస్ ఉన్నాయి. ఇన్ని జరిగినా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు ఏంటి అనేది మాత్రం ఇప్పటికీ అర్థం కావట్లేదు. మరి దీనికి సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్ ఏం మాట్లాడతారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏంటి ఏమైంది?
ఏడబ్ల్యూ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నామండి మేము. 2021 2022లో నోటిఫికేషన్ వచ్చింది సెప్టెంబర్లో. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము. ఎగ్జామ్స్ రాసి ఆల్మోస్ట్ జనవరి 1లో ఒకసారి, జనవరి 22కి ఒక ఎగ్జామ్ అయింది. ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది లీక్ అవ్వడం వల్ల. దాని తర్వాత మళ్ళీ మేము మే 22న, 21st, 22nd online exams పెట్టి టూ ఎగ్జామ్స్ పెట్టారు. ఆ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయి. సెప్టెంబర్లో మళ్ళీ జిఆర్ఎల్ వచ్చింది మాకు. జిఆర్ఎల్ వచ్చినా కానీ ఇప్పటివరకు మాకు ఇంకా అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయలేదు, ఇంకేం చేయలేదు. ఇంకా మేము ఇంట్లోనేమో జాబ్ వచ్చిందని చెప్తున్నాము. ఇంకా ఊర్లో వాళ్ళందరూ ఏమో మమ్మల్ని జాబ్ వచ్చింది కానీ ఎందుకు వెళ్తలేరు మీరు అని అడుగుతున్నారు మమ్మల్ని. ఆ ప్రశ్నకు మేము ఎట్లా జవాబు చెప్పాలి? అవన్నీ సమస్యలు మేము పరిష్కరించాలని కోరుకుంటాం తొందరగా.
సో మీరు చెప్పండి. సో మీ
మేడం, ఒకటి మెయిన్గా horizontal issue madam. Horizontal issue అది గవర్నమెంట్ ఎప్పటి నుంచో కౌంటర్ వేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గ్యాడ్ డిపార్ట్మెంట్ నుంచి, చీఫ్ సెక్రటరీ నుంచి అది కౌంటర్ వేయాలి. ఆ ఇష్యూ మీద అసలు కౌంటర్ వేయడమే లేదు. మేము మెయిన్గా గవర్నమెంట్ డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడు ఈ హారిజాంటల్ ఇష్యూ మీద కౌంటర్ వేసి అండ్ సెక్రటరీ నుంచి ఒకటి జీవో రిలీజ్ చేయాలి. హారిజాంటల్ ఇష్యూ రోస్టర్ పాయింట్ తీసేస్తున్నామని ఒకటి రిలీజ్ చేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
చెప్పండి brother, release TSPSC results group 4 అని అంటున్నారు కదా, సో ఎప్పటి నుంచి వీళ్ళు రిజల్ట్స్ మీకు రిలీజ్ చేయకుండా ఆపేశారు?
మేడం, ఇది మాకు 2022లో డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది మేడం.
మాకు జూలై 1 ఎగ్జామ్ అనేది పెట్టారు. ఎగ్జామ్ పెట్టిన తర్వాత మాకు ఆగస్టులో ప్రిలిమినరీకి, సెప్టెంబర్లో ఫైనల్కి మాత్రమే ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఎటువంటి స్పందన లేదు టీఎస్పీఎస్సీ నుంచి. మేము చాలాసార్లు వెళ్ళి వాళ్ళని అడిగాం కూడా, మేడం ఇట్లా మాకు జీఆర్ఎల్ రిలీజ్ చేయండి. ఎందుకంటే ఒకటి మేడం, మేము బయట వేరే జాబ్ ఏది చేయలేకపోతున్నాం. మేము దీని మీదే ఆశలు పెట్టుకున్నాం. మాకు కావాల్సింది ఒక గ్రూప్ 4 జాబే మాకు కావాలి. వస్తుందా రాదా అర్థం కావట్లేదు. జీఆర్ఎల్ అనేది ఇవ్వట్లేదు. మేము బయట వేరే పని ఏం చేయలేకపోతున్నాం. ఇంట్లో కూడా మాకు ప్రెషర్ ఎక్కువైపోతుంది మేడం. ఎప్పుడో 2018లో పాస్ అయినాం మేడం మేము బీటెక్. అప్పటి నుంచి మేము గవర్నమెంట్ జాబ్ కోసమే ప్రిపేర్ అవుతున్నాం. వేరే దానికి ఎక్కడ వెళ్ళట్లేదు. ప్రైవేట్ జాబ్కి వెళ్ళినా కానీ గ్యాప్ ఉంది బాబు మీకు ఇవ్వమని వాళ్ళు అంటున్నారు. మేము ఆశలు పెట్టుకున్నది ఒకటే మేడం, మాకేంటంటే మాకు ప్రాబ్లం అనేది సాల్వ్ కావాలి. చాలామంది చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు అంటే ఒకటే మేడం, ఒకటి మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పేసి చనిపోతున్నారు కొంతమంది. లేదు మాకు రావట్లేదని చెప్పి క్యాన్సిల్ కావాలంటున్నారు. ఒక టీఎస్పీఎస్సీ వాళ్ళు మాకు మంచిగా స్పందిస్తే ఈ యొక్క హారిజంటల్ కేసు కూడా ఉంది మేడం, అది కూడా మాకు సాల్వ్ చేసి మాకు వెంటనే మాకు జీఆర్ఎల్ ఇచ్చేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి మేడం. అంతకుమించి మాకు ఏమొద్దు, మాకు మా ఉద్యోగాలు మాకు ఇస్తే మేము బాగుపడతాం. మేము అదే మేడం కోరుకునేది.
సో మీరు చెప్పండి బ్రదర్.
మేము కూడా గ్రూప్ 4 గురించే అడుగుతున్నాం మేడం. జూలై 1వ తేదీ ఎగ్జామ్ రాసాము. ఇప్పటికి 6 నెలలు అయిపోయింది. కనీసం ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా మాకు ఇప్పటికి రాలేదు. త్వరగా కొత్త ప్రభుత్వం స్పందించి GRL release చేస్తే చాలామంది 7 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇంకా గ్రూప్ 4 ముందున్న అడ్డంకులు ఏంటంటే కోర్టులో హారిజంటల్ కేసు మేడం. ఈ హారిజంటల్ కేసు సాల్వ్ అయితే నెక్స్ట్ వేసే ప్రతి ఉద్యోగానికి ఉన్న అడ్డంకి ఇదే. ఈ హారిజంటల్ కేసుని కొత్త ప్రభుత్వం వెంటనే స్పందించి కోర్టులో కౌంటర్ ఫైల్ చేయడం కానీ జీవో రిలీజ్ చేయడం కానీ చేస్తే చాలామందికి ఇది హెల్ప్ అయినట్టు అవుతుంది మేడం. మేము విలేజ్ నుంచి వచ్చి 2 సంవత్సరాల నుంచి మేము సేవింగ్స్ ఇంటి నుంచి పంపించినవన్నీ మొత్తం దాదాపు అయిపోయింది మేడం. ఇంకా మా వాళ్ళు పంపించే స్థితిలో కూడా లేరు. ఇప్పుడు మేము ఏ జాబ్కు వెళ్ళలేక నెక్స్ట్ ఏం ఎగ్జామ్స్ ఉన్నాయో క్లారిటీ లేక ఈ ఒక్కదాని గురించి మేము ఎదురు చూస్తున్నాం మేడం. గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, గ్రూప్ 4 రిజల్ట్స్ని వెంటనే ప్రకటించాలి. గవర్నర్ మేడం గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ టీఎస్పీఎస్సీ బోర్డు విషయంలో మేడం గారు త్వరగా నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాం మేడం.
సో చెప్పండి అండి.
గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్య ధోరణి వల్ల నిరుద్యోగులు ఎంతగానో కుమిలిపోయారు, బాధపడ్డారు. వాళ్ళకు కష్టాలు వర్ణనాతీతం. కానీ ఆ ఉద్దేశంతో మేము గత ప్రభుత్వాన్ని గద్దెదించడం జరిగింది. గత ప్రభుత్వం ప్రకటించిన 80,000 ఉద్యోగాలు ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయిన ఉద్యోగాలు జీరో, గుండు సున్నా. సో అవే ఉద్యోగాలు, అవే ఎగ్జామ్స్ రాసే ఒక 18 ఎగ్జామ్స్ రాసారు. మిగతా ఎగ్జామ్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి, పోస్ట్పోన్ అయినాయి. ఆ జరిగిపోయిన 18 ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్ ప్రకటించాలని ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో పర్మిషన్ తీసుకొని ధర్నా కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఏడబ్ల్యూ కానీ గ్రూప్ 4 కానీ మిగతా ఎగ్జామ్స్ 18 ఎగ్జామ్స్ జరిగిపోయినాయి. ఆల్రెడీ ఎగ్జామ్స్ జరిగిపోయినాయి. వాళ్ళు 3 సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లోనే ఉన్నారు. ఈ 3 సంవత్సరాల కాలం అనేది ఎంత వాల్యుబుల్ కాలం. ఒక్కొక్కరు లక్షల లక్షల శాలరీస్ వదిలేసుకొని ఇక్కడ గవర్నమెంట్ సర్వీస్లో తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యోగాలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ ఉద్యోగాలను వదిలిపెట్టుకొని గవర్నమెంట్ సెక్టర్ సైడ్ రావాలనే ఉద్దేశంతో ఆ ఉద్యోగాలు వదిలిపెట్టుకొని 3 సంవత్సరాల నుంచి తమ విలువైన సమయాన్ని దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. సో కాబట్టి గవర్నర్ మేడం కానీ ప్రభుత్వం కానీ దీనిపై చర్య తీసుకొని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. అయిపోయిన ఎగ్జామ్స్కి రిజల్ట్ ప్రకటించాలి. దాంతోపాటు జరగబోయే ఎగ్జామ్స్ కూడా ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ లేకుండా, మెయిన్గా చెప్తున్నా నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా, మీరు ఇవ్వాలనుకున్న జాబ్ క్యాలెండర్లో ఉన్న 2 లక్షల ఉద్యోగాలు కూడా ఈ హారిజెంటల్ రిజర్వేషన్ ఇష్యూ మీద ముడిపడి ఉన్నాయి. మీరు ఒకవేళ ఈ ఇష్యూని క్లారిఫై చేయకుండా నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసినట్టయితే మళ్ళీ మీరు రిలీజ్ చేసిన నోటిఫికేషన్స్ కూడా కోర్టు కేసులలో పడి ఆ 2 లక్షల ఉద్యోగాలు అనేది కోర్టులనే ఆగిపోతాయి. సో కాబట్టి ఆ హారిజెంటల్ రిజర్వేషన్ ఇష్యూ అనేది త్వరితగతిన పూర్తి చేసి మీరు ముందలు పోవాలి. ప్లస్ దాంతోపాటు అయిపోయిన జరిగిపోయిన ఎగ్జామ్స్ ఏవైతే 18 ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏడబ్ల్యూ కానీ గ్రూప్ 4 కానీ మిగతా ఎగ్జామ్స్ ఏవేవి జరిగిపోయిన ఎగ్జామ్స్ ఉన్నాయో వాటి రిజల్ట్ వెంటనే ఏ దశలో ఉన్నాయో దాన్ని ఎమ్మటే రివ్యూ చేసి దాని రిజల్ట్ను వెంటనే ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. సో ఇక్కడ గ్రూప్ 4 వారు ఉన్నారు, జేఎల్ వాళ్ళు ఉన్నారు, ఏడబ్ల్యూ వాళ్ళు ఉన్నారు, ఇట్లా రకరకాల ఒక 18 రకాల ఎగ్జామ్స్ రాసిపోయి ఎగ్జామ్స్ అయిపోయి ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళకి అతిగతి లేదు, అంటే ఎక్కడికి పోతుంది మా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఏమవుతున్నాయి అనేది కూడా తెలియలేని పరిస్థితులలో ఒక త్రిశంకు స్వర్గంలో, అటు స్వర్గం లేదు ఇటు నరకం లేదు, త్రిశంకు స్వర్గంలో ఉన్నారు ఈరోజు విద్యార్థులు. సో వాళ్ళని బాధలను అర్థం చేసుకొని గవర్నమెంట్ ఖచ్చితంగా మేము ఈరోజు నిరసన పెట్టింది కూడా మా బాధలు తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు మేము నిరసన పెట్టినాం. ఇదొక
జిఆర్ఎల్, ఏడబ్ల్యూ ఇంకో ఏమున్నాయండి?
ఏడబ్ల్యూ వాళ్ళకి జిఆర్ఎల్ వచ్చిందండి, జిఆర్ఎల్ వచ్చింది, కానీ వాళ్ళకి డీవీ లిస్ట్ పిలవాలి. గ్రూప్ 4 జిఆర్ఎల్ రాలేదు, గ్రూప్ 4 ఎగ్జామ్ అయిపోయి 6 నెలలు గడిచిపోయింది. వాళ్ళకి మార్క్స్ ఇస్తేందుకు కూడా వాళ్ళకి ఇంత టైం ఎందుకు తీసుకుంటారు అంటే ఒకటే అండి, టీఎస్పీఎస్సీ బోర్డు అనేది ఇంత ముందుకు చాలా తప్పులు చేసింది, ఇప్పుడు కూడా ఆ తప్పులు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చూసుకోవాలని నేను ప్రాధేయపడుతున్నాను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, చేతుల మీద మొక్కుతున్నాను. సో దయచేసి మా యొక్క అభ్యర్థనని స్వీకరించి మీరు త్వరితగతిన ఈ ఉద్యోగాల ప్రక్రియని ఎటువంటి వివాదాలు లేకుండా ముగించాలని కోరుతున్నాం. Thank you.
Right అండి. సో ఇదండి, వీళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని ఆల్రెడీ జిఆర్ఎల్ సంబంధించిన స్టూడెంట్స్ కానీ, ఏ ట్రిపుల్కి సంబంధించిన స్టూడెంట్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఏడబ్ల్యూ సంబంధించిన స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒకటే ఒకటి కోరుకుంటున్నారు. ఏంటంటే త్వరితగతిన రిజల్ట్స్ అయితే ప్రకటించాలి, ప్రకటించిన వెంటనే ఎవరికి రావాల్సిన జాబ్స్ వాళ్ళకి రావాలని చెప్పేసి డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇవి కనుక రాకపోతే ఈ ధర్నాలు మాత్రం శాంతియుతంగానే రెగ్యులర్గా ఉంటాయని చెప్పేసి వీళ్ళు మరోసారి ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించడం జరిగింది.